Welcome back to Super Six. Fifth item చూద్దాం. బంగాళాఖాతంలో అల్పపీడనం బలహీనపడింది. అల్పపీడనం ఉపరితల ఆవర్తనంగా మారింది. దీని ప్రభావంతో నెల్లూరు జిల్లాలో భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. కోస్తా తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది. అన్ని పోర్టులకు మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు కొనసాగుతున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని సూచించింది. ఇక మరిన్ని అప్డేట్స్ విశాఖ నుంచి మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్
గత పది పదిహేను రోజులుగా రాష్ట్రాన్ని పట్టిపీడిస్తున్నటువంటి అల్పపీడనం ఎట్టకేలకు ఉపశమనం కలగబోతోంది. రాష్ట్రంలో ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కొద్దిసేపటి క్రితం క్రమంగా కూడా బలహీనపడింది. ఇది బలహీనపడిన నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుతం ఉపరితల ఆవర్తనంగా కూడా కొనసాగుతుంది. దీని ప్రభావం కారణంగా ఏదైతే అల్పపీడనం బలహీనపడినప్పటికీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపుతుంది. బలహీనపడిన క్రమంలో కూడా రాష్ట్రంలో తీర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ తీర ప్రాంతాల వెంబడి గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో బలమైనటువంటి ఈదురుగాలులు వీస్తాయని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అంతేకాకుండా ఈదురుగాలు ప్రభావంతో పాటుగా ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు రానున్న ఇరవై నాలుగు గంటల్లో కురిసే అవకాశం ఉందని చెప్పి కూడా ఈ అంచనా వేస్తుంది. ఏదైతే అల్పపీడనం క్రమంగా బలహీనపడినప్పటికీ కూడా స్లోగా మూమెంట్ ఉన్న కారణంగా రాష్ట్రంలో ఈ పాటి గాలులు, ఈ వర్షపాతం కొనసాగుతుందని వాతావరణ శాఖ చెబుతుంది. అయితే గత పది పదిహేను రోజుల క్రితం ఏర్పడినటువంటి అల్పపీడనం వాతావరణ నిపుణుల అంచనాలకు సైతం చిక్కకుండా ముప్పుతిప్పలు పెడుతున్నటువంటి పరిస్థితులను మనం చూసాం. అల్పపీడనం క్రమంగా వాయుగుండంగా బలపెట్టడం, ఆ తర్వాత క్రమంగా బలహీనపడుతుంది అనుకున్న సమయంలో మళ్ళీ కూడా తీవ్ర వాయుగుండంగా బలపడడం, ఆ తర్వాత అల్పపీడనం మళ్ళీ కూడా సముద్రంలో తీరం దాటుతుంది, బలహీనపడింది అనుకున్న సమయంలో మళ్ళీ అల్పపీడనంగా కొనసాగడం, కదలికలను దిశలను కూడా అనూహ్యంగా అంచనాలకు అందకుండా చిక్కు మార్చుకోవడంతో విపరీతమైనటువంటి వర్షాలను చవిచూస్తాం.
విక్రమ్
గతంలో ఎన్నడూ లేని విధంగా ఈ వర్షాలు కురిసాయి. గతంలో ఎప్పుడో పదేళ్ల క్రితం ఇదే రోజున సునామీ విశాఖపట్నాన్ని ముంచెత్తి ప్రజలంతా కూడా కల్లోలం సృష్టించిన నేపథ్యంలో మళ్ళీ ఈ పరిస్థితుల్లో ఈ అల్పపీడనం కూడా దాదాపుగా కూడా అదే స్థాయిలో భీకరమైనటువంటి వాతావరణాన్ని సృష్టించింది. ఓవైపు వర్షాలు, మరోవైపు భారీ ఈదురుగాలులతో ఒక భయానక వాతావరణాన్ని సృష్టించింది.
విక్రమ్
ఇప్పుడిప్పుడే చేతికొస్తున్నటువంటి పంట అంతా కూడా
ముఖ్యంగా ఈ ప్రభావం ఏ ఏ ప్రాంతాలపై ఎక్కువగా ఉంటుందని చెప్తున్నారు? అధికారులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేశారు?
ముఖ్యంగా ప్రస్తుతం అయితే అల్పపీడనం పూర్తిగా బలహీనపడిన నేపథ్యంలో ప్రస్తుతం ఉపరితల ఆవర్తనంగా కొనసాగుతుంది. ఇది కూడా రానున్న పన్నెండు గంటల్లో క్రమంగా బలహీనపడనున్న నేపథ్యంలో కూడా ముఖ్యంగా ప్రకాశం, నెల్లూరు జిల్లాల మీద ఎక్కువగా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. చిత్తూరు, నెల్లూరులో కూడా ఒక మోస్తారు చిరుజల్లులు కురిసే అవకాశం ఉంటుంది. నెల్లూరు జిల్లాకు మాత్రం ఖచ్చితంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అంతేకాకుండా తీరం వెంబడి అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు అనేవి చాలా ప్రమాదకరంగా ఉంటాయి. మామూలుగా ముప్పై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు అంటేనే చాలా నష్టం వాటిల్లే పరిస్థితులు ఉంటాయి. అలాంటిది అరవై బలహీన పడుతున్న సమయంలో కూడా అరవై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు అంటే ఏ స్థాయిలో ఉంటుందో కూడా మనం అర్థం చేసుకోవచ్చు. బలహీన పడుతున్నప్పుడు కూడా ఇది దిశ మార్చుకొని క్రమంగా మధ్య భారతదేశం వైపు కదులుతూ కూడా పూర్తిగా బలహీన పడుతుంది. గతంలో ఎప్పుడూ లేని దాదాపు ఆరు సార్లు ఈ ఇదైతే ఈ అల్పపీడనం గతంలో ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దిశను మార్చుకుంది. వాతావరణ నిపుణులు సైతం అంచనాలకు మాత్రం ఏమాత్రం కూడా చిక్కకుండా ముప్పు తిప్పలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. గతంలో సునామీ వచ్చిన సమయంలో కూడా ఇదే దాదాపు ఇదే వాతావరణం. పదేళ్ల తర్వాత మళ్ళీ కూడా డిసెంబర్ మాసంలో ఈ తరహాలో వర్షాలు కురవడం, గాలులు వీయడం, అదేవిధంగా తీరం వెంబడి బలమైన ఈదురు గాలులు, పంట నష్టం వాటిల్లడం అనేది ఇదే మళ్ళీ ఆ తర్వాత tsunami తర్వాత చోటు చేసుకున్నటువంటి పరిస్థితులు అని చెప్పి కూడా వాతావరణ నిపుణులు విశ్లేషిస్తూ విశ్లేషిస్తూ ఉన్నారు.
Okay
ఈ పరిస్థితులన్నింటినీ చూసిన తర్వాత దాదాపు మరో మూడు నెలల పాటు రాష్ట్రానికి సంబంధించి ఎటువంటి వర్షాలు కురిసే అవకాశం లేదని వాతావరణ నిపుణులు స్పష్టం చేస్తూ ఉన్నారు.
okay
సుమిత్ర.
thank you Vikram for the updates.